Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బాన్సువాడలో జహీరాబాద్ పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా 5K run RTO office నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్టీఓ ఆఫీసర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పార్లమెంట్ ఎలక్షన్లో కులమతాలు భేదాలు లేకుండా అందరూ స్వచ్ఛంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని, మనకు నచ్చిన నాయకుడిని ఓటు వేసి గెలిపించాలని, ఓటు శాతం పెంచాలని తెలియజేస్తూ ప్రతిజ్ఞ కొనసాగించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ అధికారులు, ఎంఆర్ఓ అధికారులు, ఎంపీడీఓ అధికారులు, ఉపాధ్యాయులు బృందం మరియు రాజకీయ నాయకులు, గ్రామ ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఓటు వేయాలి. ఓటు హక్కు, ఓటు హక్కు మన జన్మ హక్కు. ఓటు హక్కు, ఓటు హక్కు 100%, 100%. Thank you. Bharat
మన బాన్సువాడ పట్టణంలో ఈ బాన్సువాడ అసెంబ్లీ సెగ్మెంట్ వితిన్ జహీరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో మరి కలెక్టర్ గారి, కామారెడ్డి కలెక్టర్ అండ్ నిజామాబాద్ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మరి ఈరోజు మన బాన్సువాడ పట్టణంలో 5K run అనేది చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, తర్వాత డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్స్, అధ్యాపక బృందం, విద్యార్థులు, గౌరవ ప్రముఖులు, పట్టణవాసులు మరియు పత్రికా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం సుస్వాగతం తెలుపుతూ, మీ అందరికీ తెలుసు మరి మన యొక్క మే 13 నాడు మన పార్లమెంట్ ఎలక్షన్ అనేది జరుగుతూ ఉంది. మరి ఆ ఎలక్షన్లో మనము ఈ రాబోయే సమ్మర్ సీజన్లో, ఎందుకంటే ఎండాకాలం బాగుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఓటరు 100కు 100% వచ్చి ఓటు వేయాలనే ఉద్దేశంతో ఈ 5K అనేది మనం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఎన్రోల్మెంట్ అనేది 18 సంవత్సరాలు, 18 నుంచి 20 సంవత్సరాల మధ్య యూత్ ఏవైతే ఉన్నారో యువకులు మన బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలో మొత్తం 6% బదులు ఇక 3% వరకే మనం నమోదై ఉన్నారు. కాబట్టి అందరికి రిక్వెస్ట్ చేసిందంటే, పత్రికా ప్రముఖంగా చెప్పేది ఏంటంటే 18 సంవత్సరాలు నిండే అందరూ కూడా ఓటర్ నమోదు చేసుకోవాలా. ఇంకా మనకు అవకాశం ఉంది. అప్ టు మనం నామినేషన్ కన్నా ముందు నుంచి కూడా అప్ టు నామినేషన్ ఏదైతే లాస్ట్ డేట్ ఉందో అప్పటిదాకా కూడా మనం నమోదు చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యూత్ ఏదైతే ఉన్నారో మీ ప్రతి ఒక్కరికి మేము రిక్వెస్ట్ చేసిందంటే 18 నిండా అందరూ కూడా నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న తర్వాత డెఫినెట్లీ మనము ఈ మెయిన్ టౌన్లలో అనేది పోలింగ్ శాతం అనేది చాలా తగ్గుతూ ఉంది. లాస్ట్ టైం మనకు 77 హైయెస్ట్ ఇక్కడ బాన్సువాడ టౌన్లో జరిగింది. కాబట్టి ఈసారి అట్లా కాకుండా మేము అన్ని ఏర్పాటు చేస్తాము. పోలింగ్ స్టేషన్లో మీకు అన్ని మంచినీళ్ళ వసతి కావచ్చు, తర్వాత షామియానా కావచ్చు, షెడ్ కావచ్చు, తర్వాత పోలీస్ బందోబస్తు కానీ ఎలాంటి భయం నిష్పాతం లేకుండా, జాతి మత కుల భేదం లేకుండా అందరూ కూడా ధైర్యంగా వచ్చి ఓటు వేయాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. Thank you very much.
మన భారతదేశ పౌరులుగా మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్యంపై సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిళ్లకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్, జై భారత్.